హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe royyala masala curry. ముందుగా ఒక పాన్ లోకి 1 kg రొయ్యలు శుభ్రంగా కడుక్కునే వేసుకోవాలి. ఎప్పుడైనా రొయ్యలు మనం వండుకునేప్పుడు పైన ఒక బ్లాక్ థ్రెడ్ లాగా ఉంటుంది, అది కంపల్సరిగా తీసేసుకొని వండుకోవాలి. ఇప్పుడు ఇలా పాన్ లో వేసుకున్న రొయ్యల్లోకి కొంచెం ఉప్పు పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేవి అస్సలు పోయకూడదు, రొయ్యలు ఉన్న వాటరే వస్తాయి. ఉప్పు వేసాం కాబట్టి రొయ్యల నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. మళ్ళీ ఈ వాటర్ అంతా రొయ్యలు అబ్జర్వ్ చేసుకునేంత వరకు స్టవ్ సిమ్ లో పెట్టుకొని ఉడికించుకోవాలి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది ఒక 15 మినిట్స్ తర్వాత. ఆ తర్వాత మళ్ళీ వాటర్ అంతా అబ్జర్వ్ అయి ఫ్రై అయిపోతాయి రొయ్యలు. చూసారు కదా వీడియోలో రొయ్యల నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది. మళ్ళీ తర్వాత రొయ్యలు అబ్జర్వ్ చేసుకుంటాయి. మనం ఫ్రై చేసుకున్న, కర్రీ చేసుకున్న, పులుసు పెట్టుకున్న, ఎలా వండుకున్నా రొయ్యలు ఫస్ట్ ఇలా మనం ఫ్రై చేసుకుంటేనే నీచు వాసన రాకుండా కర్రీ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది, లేదంటే స్మెల్ వస్తుంది. ఇలా చేశాకే మనం పచ్చడికైనా దేనికైనా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, రొయ్యల నుంచి వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది, ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని రొయ్యల్ని మనం కర్రీ చేసుకోవచ్చు. ఒక 10 to 15 minutes మనం ఇలా రొయ్యల్ని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని హీట్ అయ్యాక 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ కర్రీస్కి, అలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది మాడిపోకూడదు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే కర్రీస్ అనేవి టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్ వెజ్ కర్రీస్లో ఫ్రెష్ వేస్తే కర్రీకి మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం చేసే కర్రీస్ టేస్టీగా ఉండాలి అంటే ఫ్రెష్గా మనం మసాలా యూస్ చేస్తే టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక్క 2 టమాటోలని ప్యూరీగా చేసుకొని మనం యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ మనకు చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా రొయ్యలు తిన్నారా? తినకపోతే కంపల్సరీగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. టమాటో పేస్ట్ వేసుకున్నాక ఒక 10 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటోలో ఉన్న పచ్చిదనం అంతా పోయి మనకి ఆయిల్ పైనకు వస్తే అప్పుడు కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది, లేదంటే పచ్చివాసన వస్తుంది. చూసారు కదా, మనకి ఆయిల్ అంతా పైనకు రావడం స్టార్ట్ అయింది. ఇలా ఆయిల్ మొత్తం పైనకు వచ్చాక మనం ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి.
1.5 టీ స్పూన్ల కారం వేస్తున్నాను నేను ఇక్కడ. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా టమాటాలకు పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ రొయ్యల మసాలా కర్రీ చేస్తున్నాను కాబట్టి కొంచెం గ్రేవీగా ఉండడానికి కొద్దిగా వాటర్ అనేవి యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. లేదంటే డైరెక్ట్ టమాటో ఇందులోకి రొయ్యలు కూడా వేసుకోవచ్చు. రొయ్యలు వేసుకొని వాటర్ వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. వాటర్ వేసుకుంటే కొంచెం థిక్గా గ్రేవీ అనేది వస్తుంది. వాటర్ వేసాక ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో ఆ వాటర్ మళ్ళీ అబ్జర్వ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి, లేదంటే కర్రీ అంత టేస్టీగా ఉండదు. కొద్దిగా వాటర్ వేస్తే మనకి ఆ టమాటో అంతా మంచిగా రొయ్యలకు పట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ మనం కుక్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన రొయ్యల మసాలా కర్రీ రెడీ అవుతుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్లో ఎవరైతే సీ ఫుడ్ లవర్స్ ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ట్యాగ్ చేసేయండి, షేర్ చేసేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వంటకాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, కర్రీ అయిపోయింది. ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకుంటే యమ్మీ యమ్మీ రొయ్యల మసాలా కర్రీ రెడీ అయింది. నచ్చిందా మరి? ఇంకెందుకు ఆలస్యం, కంపల్సరీగా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.